Hi friends, hi friends.
Hi friends, welcome back Jeevan Battu Vlogs.
Friends, ఈరోజు నా ఫ్రెండ్స్తో, ఏం పేరు, ఏం పేరు? రిత్విక, తేజస్విని, అరుణ, చెల్లె వచ్చింది.
వైష్ణవి.
వీడు నా బట్టు, వీడు బిట్టుగాడు, వీడు చోటుగాడు, వీడు నానిగాడు ఫ్రెండ్స్. వాడు మన రెహమల్లా.
రైమల్లా.
ఫ్రెండ్స్, ఈరోజు పంతొమ్మిది నాగురే గ్యాప్లో మాట్లాడండి, ఎట్ట మాట్లాడతాం ఫ్రెండ్స్?
ఇలాంటి సైకిల్ మీరు ఎక్కడ చూసి ఉండరు. ఇది అమ్మ ఎప్పుడే ఫోన్ రావాల. ఇది విచిత్రాలకే విచిత్రమైన సైకిల్. దీనికి చైన్ ఉండదు, ఒక హ్యాండిల్ ఉండదు, అయినా దొక్కుతాడు.
డైరెక్ట్ తొక్కితే బోరబండకే ఫ్రెండ్స్.
దొక్కరా, ఇంకోటి పట్టుకోవాలి నేను అది దొక్కాలంటే. ఎవరా?
రెడీ రెడీ రెడీ.
ఏ రాసుకున్నారా లిస్ట్? ఏంటి ఏంటి కావాలి?
అరుణ్ బాబాయ్ చూపిస్తూ, అరుణ్ బాబాయ్ వేస్తాడు చూడు మామ, నువ్వుగా చూపెడతాడు.
ఎన్ని వేయాలి?
అరే దిగండి దిగండి, మెల్ల దిగండి. మెల్ల మెల్ల చెప్పులు ఇస్తాను, దిగండి. Successfully ride completed.
అరే ఇప్పుడు నీకు పొడవులు వీడియోలో కావాల్సింది.
ఏ అరే దిగరా.
ఎంజాయ్ చేసిర్రు పొరియా. సరిపోతాయా? అరుణ్ ఏం చేసిండంటే వీళ్ళందరినీ షికారుకు తీసుకుపోయిండు. ఏదిరా కవర్? అగో ఆ కవర్ నిండా చాక్లెట్లు, బిస్కెట్లు, ఇగో ఇగో అరటి పండ్లు, ఓర్ని, ఇవన్నీ ఎవరికి? ఇవన్నీ మాకా? ఈ పిల్లగాళ్ళకి కాదా? ఇగో వీళ్ళందరూ తీసుకుపోయి ధూమ్దా మెల్లగా 40 నిమిషాలు గంట అవుతుంది అటు ఇటు. ఏం చేసిర్రు ఆడు పోయి? ఆ? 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 ట్రాక్టర్ వస్తుంది.
ఎంజాయ్ అంటే వడతారా? నాకు తెలియదు ఇన్ని రోజులు. ఆహా. అట్లున్నది అలా తను. అరే ఇటు రారా, సైడ్కి రారి. అరే ఇటు రాండి, సైడ్కి రాండి. అదే నాది కాదు, అదే నాది.
ఏ ఆగండి రా.
వాళ్ళకు కోక్స్ చిన్న బాటిల్స్ వద్దంట, కోక్ బాటిలే కావాలంట.
జా.
మళ్ళీ చిన్నది కాదు, పెద్దదే కావాలట.
అయ్యో, నువ్వు ఇళ్ళకే వస్తున్నాడు బా. ఇది ఎందుకురా? ఊరి అమ్మ, ఇవన్నీ ఎందుకురా? వాడికి ఇవి కొనుక్కుంటాడు.
ఒరే వాడు రెండు చాక్లెట్ తీసుకున్నారా?
ఇది నాది, ఇది నాది, ఇది నాది. ఎంత అది లీలీలో అయిందిరా.
అవింది వింది. అరే స్నో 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 ఇటీరా, స్నో విందిరా రే.
రెడీ రెడీ.
ఏ అటు పోనీరా కరెక్ట్గా. ఇంకా దగ్గర పో, దగ్గర పో.
అత్తుందిరా, అత్తుందిరా, దుంకాలరా. అయ్యే
ఓ అందరి మీద మెరుపులేరా.
అబ్బా, ఇవి ఎంతరా ఈ మెరుపులు? అబ్బా,
ఓ అమ్మా, ఇటు ఇటు వీందిరా, వీంది కొద్దు, వీంది కొట్ట. ఓ మెరుపులు, ఓ అమ్మా.
మెరుపులే మెరుపులు. నేను నోట్లే పోసుకోరా.
నీడకు రండి రే, నీడకు రండి,
అరే ఇలా సాయంత్రం అద్దారా మరి రేపు అంటురేంద్రా?
నీడకు రండి.
సాయంత్రం ఓకే.
ఏ నీడకు రండి రా అందరు.
పైసలు తీసుకొని రా అందరూ. సరే.
పైసలు తెచ్చుకోవడానికి 20 రూపాయలు.
ఉర్యవ్వా జీవితం.
ఏంటిరా
లక్షలు
దాని ముందేంటి డైలాగ్?
లక్షలు ఉన్నాయి ఇక్కడ.
లక్షలు ఉన్నాయి మీ దగ్గర, కారు కొన్నారు.
దానికి ముందుది
అంతే, ఇంకేం లేదు.
ఉర్యవ్వ జీవితం.
ఓరి అమ్మ, ఇది బాగుందా?
విషయం ఏంటంటే కాదు, అరుణ్ బాల్ కొడితే వాళ్ళిద్దరు రన్ను తీయాలడ.
Ready ready.
Ready ready friends.
ఆ మూత మీకెళ్ళి కొట్టావయ్యా.
చిన్న కొట్టు రే, వెనక తీసుకొని కొట్టు.
అరే అది జరగాలి, దూరం ఉండాలి, దూరం.
ఏ రన్నింగ్ రా, రన్నింగ్ ఫ్రెండ్స్. వాడు ఇంకా వాళ్ళు వాడు ఇంకా
ఓకే రెడీ. చెప్పులు వేసుకురా పర కాలు.
వీడు మొత్తం
రన్నింగ్ రన్నింగ్. అరే ఉరుకురా, ఇంకా రెండు వస్తాయి. ఉరుకురా ఉరుకురా రే ఉరుకురా. ఉరియాక ముగ్గురేంద్ర, నలుగురు. ఉరియాక వీళ్ళు కూడా వస్తున్నారు.
ఒరే వీడు బ్యాట్ వేసి అంత దూరం నుంచి. ఒరే అరుణ్ గారే, ఒరే అరుణ్, వీడు బ్యాట్ అక్కడ తీసిరేసి అవుట్ గా అవుతాయి.
ఓకేరా.
అరుణ్ అరుణ్ బ్యాట్.
ఉరియాక రన్నింగ్.
ఎంతమంది ఉరుకుతారా? అవుట్ అవుతారు అరుణ్ గారు. అరే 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 ఆగురా.
ఆగా ఆగా ఉందిరా బాబు.
రెడీయా? పిల్లలు అందరూ
ఓ కొడక.
అరే పిల్లలు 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 పిల్లలు, మీరు పిల్లలు కాదా? మరి ఓ అనరేదిరా? రెడీ రెడీ పిల్లలు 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 పిల్లలు. దొంగ రైలు. అరే ఇంకో పని చేద్దాం అయితే. ఏం చేద్దాం అంటే
ఇవన్నీ తీసాడు.
ఫ్రెండ్స్ నెత్తికి ఇగో నూనె నూనె ఏ ఆయనతో నూనె గుమ్మరిచ్చారవ్వా. మసాజ్ చేస్తారు నాకు నూనె పెట్టి మంచిగా. ఏ బాగా పెట్టద్దు నూనె, కొంచెమే. గంతే మంచిగా పెట్టు. మధ్యలో కురులకు అందాల కింద.
అన్న తెస్తా. అరే అందరు అన్న చూసాం ఎట్లున్నదో.
ఒరి అక్క నలుగురు పట్టిపోయిందిరా.
ఐదుగురు. అరే మెల్లకొట్టరా.
ఆహాహా. ఏయ్!
అటే పడతావు అన్న.
అబ్బా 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 అబ్బా.
అరే గట్టి కొట్టకుండా.
ఆహాహా. అరే చేది రే చేది.
నాకు అరే నువ్వు ఒక్కనే పడతాను మేము పడుతున్నాం.
మీరందరూ పడుతుర్రు ఇక. ఫ్రెండ్స్ నా నెత్తికి మసాజ్ చేస్తున్నారంట వీళ్ళు.
వాళ్ళిద్దరే పడతారు.
ఏ నువ్వు కూడా పడుతున్నావు చెయ్యి.
Hi friends, how are you?
ఏ పడ్డావు చూడు ఇగో.
Hi friends, how are you? గిట్ల పెట్టాను, గిట్ల అడ్డం పెట్టి
సరే. అరే నువ్వేమన్నా ఆడేమేవారా?
అడ్డం పెట్టు.
ఆమెకు
చిన్నప్పుడే.
వాడు చూడు హాయ్ ఫ్రెండ్ గొర్రెని బర్రెలను బదినాడు బాగా.
నేను తీస్తుందా ఫోటో తీయి.
నూనె పెట్టు, నూనె పెట్టు.
ఇగో వీడియో తీయే.
తీపో తీపో, ఏం కాదు, నేను చేస్తా ఒకసారి. అక్షిత, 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 వీడియో తీపు. ఇది ఇట్లా.
ఓహో.
హాయ్ ఫ్రెండ్స్, ఇలాగే
అన్నయ్య నమస్కారం.
మాట్లాడాలి ఎవరైనా ఒక్కను.
హాయ్ ఫ్రెండ్స్,
లేదన్న, ఈ మన అరుణ్ వాళ్ళ ఊర్లో ఉన్నా.
మా పిల్లకాయలు చాలా మంచి మసాజర్లు ఉన్నారు, చాలా బాగా చేస్తున్నారు. ఊరి యొక్క పెద్ద కాయలు చాలా మంచిగా మసాజ్ చేస్తున్నారు.
ఏం లేదన్న, ఖాళీగానే ఉన్నాను.
ఓకేనా?
అన్న
కాయలు కాదు పండ్లే,
అన్న
మంచిగా చేస్తున్నారు. ఓకేనా? ఇంకేం చేస్తారు?
తప్పకుండా వస్తాను నేను, రావాల్సిందే నా బాధ్యత, ఎందుకంటే బుజ్జి.
ఒక షాప్ పెట్టిద్దాం వీళ్ళతోని, మసాజ్ షాపు బాగుంటుంది.
అదే అదే
పైసలు ఇవ్వండి, మేము పెడతాం.
అన్న వస్తాను తప్పకుండా.
10 రూపాయలు, 5 రూపాయలు. ఫోన్ వస్తుంది, ఫోన్.
ఆ? ఫోన్ వస్తుందా?
అన్న తప్పకుండా.
చోటు మీ బాధ ఏందిరా? ఆ? పెడతా Jeevan Battu Vlogs YouTube channel చూడాలి. ఎలా చూస్తారు? ఆ, ఆ.
బేకరీకి తీసుకుపోయారు.
ఆ, ఓ ఓ okay, right, bye. Right, bye అమ్మ, బాయ్ బాయ్ రే చెల్లె, బాయ్ రెడీ అన్నా, బాయ్ అన్నా, అన్నా బాయ్ అన్నా,
బాయ్ రా బామ్మ. బాపు బాయ్. చిన్ననే.
bye all of you, bye. సరేనే
చెల్లె బా.
తాత బాయ్, తాత బాయ్.
వామ్మో, వాళ్ళకు మనకి ఇబ్బందికరం అయిపోయింది.
ఫ్రెండ్స్, మా టూర్ అయితే ఇవాళతో అరుణ్ వాళ్ళ ఇంటికాడ ముగిసింది అంతే.
నాకు నిన్ననే డౌట్ వచ్చింది, నిన్న సెండ్ ఆఫ్ ఇచ్చినప్పుడు డౌట్ వచ్చింది, ఇది ఇయర్తో కాదు అనుకున్నావా, అది ఈ రోజు ఎక్స్టెండ్ అయింది, ఈ రోజు కాస్త రేపటికి ఎక్స్టెండ్ అవుతుంది. సరిపోయింది.
అట్లా ప్రస్తుతానికైతే మా ఊరికి పోతున్నాం. మా ఊరికి పోయి ప్రొద్దున మళ్ళా హైదరాబాద్ షూటింగ్ ఉంది అరుణ్కి, అటు వెళ్ళిపోతాడు అనమాట. నైట్ మాత్రం మా ఊరికాడ ధూమ్ధామ్ చేసుడు ఇయ్యాల. Okay, thank you for watching this video. Bye bye.
దాకా
మామిడికాయ నాది.
ఇలా కెమెరా కట్టమ్మ.
కింద పడుతుంది, పట్టుకొని కూర్చొని.
ఫోన్ మాట్లాడేది ఈయననేనా?
తీసే.
బాగానే ఉన్నాయి.
మా జీవన్ అన్న చేపలు తెచ్చిండు. చేపలు తెచ్చిండు మా అన్న.
ఆల్రెడీ.
ఏయ్.
అన్న చూస్తుందా మా వ్లాగ్స్? అయితే చూపించలే.
కట్ చేయలేదు.
ఏ లాస్ట్ ఇయర్ నువ్వు అల్మించుకోవా.
ఏయ్ అక్కయ్య, హాయ్.
ఏయ్. బాగున్నా. రేపటి నుంచి లాస్ట్ ఇయర్ లాస్ట్ వస్తుంది ఇక. ఓకే.
పెద్దోడు అత్తలేడా నన్ను పెద్దోడు?
వాడు వచ్చేట్లేడుగా. రితిక్ గారు కనీసం దగ్గర కూడా వస్తలేడు. చూసిండు.